హలో అండి, welcome to Shailaja Veeru channel అండి. ఈరోజు సండే కాబట్టి మేమైతే బోటింగ్ శివాలయం దగ్గరికి అయితే వచ్చాము. మేము ఉన్నది మిర్యాలగూడెంలో కాబట్టి ఇక్కడ ఇది కొంచెం ఇది ఫేమస్ కాబట్టి ఇక్కడైతే పాపను తీసుకొని అయితే వచ్చేసాము. చాలా బాగుందండి. అంతకుముందు నేను వచ్చిన దానికి ఇప్పటికే చాలా ప్లే మీకైతే ముఖ్యంగా సూర్యుడి దగ్గర మేఘాలు చూడండి, ఒక పర్వతం వెనక సూర్యుడు ఉన్నట్టే ఉంది. చిన్నప్పుడు మనం బొమ్మలు గీస్తాం చూడండి, సేమ్ అలానే వచ్చింది. ఈ వాటర్ కూడా అంతకుముందు నేను వచ్చినప్పుడైతే ఎక్కువ వాటర్ లేవు. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కాబట్టి వాటర్ మంచిగా వచ్చింది, పడవలు కూడా తిరుగుతున్నాయి. కానీ మేమైతే పడవ ఎక్కలేదు, చిన్న పాప ఉంది కాబట్టి. ఈసారి ఎప్పుడైనా పడవ ఎక్కినప్పుడు మీకు క్లారిటీగా అందులో videos తీసి అయితే పెడతాను. ఎవరన్నా చూడని వాళ్ళు ఉంటే చూడండి ఆ videos. అంటే మిర్యాలగూడెంలో లేని వాళ్ళకి తెలియదు కాబట్టి, వాళ్ళ మిర్యాలగూడెంలో ఉన్న వాళ్ళకైతే ఆల్మోస్ట్ అందరికీ తెలుసు. ఎందుకంటే ఇక్కడ చూస్తున్నారు కదా, ముస్లిమ్స్ అని ఎవ అందరూ వచ్చి చూసే ప్లేస్ అండి. చాలా బాగుంటుంది. ఇక్కడైతే విగ్రహాలు కూడా ఇవన్నీ కొత్తగా కట్టారు. శివలింగం, అదే కైలాసగిరి అని, శివ పద్మంలో శివలింగం వచ్చి ఇవన్నీ అయితే కొత్తగా కట్టారు, ఈ మధ్యనే కట్టేశారు. ఇగోండి ఈ విగ్రహాలు ఇప్పుడు కొత్తగా మీకు క్లారిటీగా చూపిస్తా. ఈ ఈ విగ్ర ఈ గుడిలో శివలింగం అనేది స్వయంగా వెలిసిందండి. పైన శివలింగం పెద్దగా ఉంటుంది, గుడి కింద ఇంకొక రూమ్ లాగా ఉండి అందులో స్వయంగా వెలిసిన శివలింగం అయితే ఉంటుంది. ఆ వీడియో ఇంకెప్పుడైనా మేము లోపలికి వెళ్ళినప్పుడైతే చూపిస్తాను వీడియో తీసి. ఈరోజు మేము ఫిష్ తిన్నాం కాబట్టి గుడి లోపలికైతే వెళ్ళలేదు, ఈ గుడి బయటే ఉన్నాం, లోపలికైతే వెళ్ళలేదు. ఈసారి ఎప్పుడైనా లోపలికి వెళ్ళినప్పుడైతే కంపల్సరీ చూపిస్తానండి. అలాగే ఇక్కడ నంది విగ్రహం బాగుంటుందండి. కాకపోతే ఫుల్ వీడియోలో నంది విగ్రహం నేను క్లారిటీగా తీయలేకపోయాను, అది నా షార్ట్ వీడియోలో ఉంటుంది. ప్లీజ్ ఆ వీడియో చూడండి, అందులో మీకు నంది విగ్రహం అనేది బాగా కనిపిస్తుంది. ఈ వీడియోలో కనిపిస్తుంది కానీ క్లారిటీగా అయితే కనిపించదు. సో మీరు ఈ నా వీడియో నచ్చుంటే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే నేను కొత్తగా ఛానల్ స్టార్ట్ చేశా కాబట్టి మీ లైక్ అండ్ సబ్స్క్రైబ్ నాకు కొంచెం బూస్టింగ్ లాగా అనిపిస్తుంది. ఇట్టే ఇదేనండి నంది విగ్రహం. నీకు మీకు షార్ట్ వీడియోలో అయితే క్లారిటీ కనిపిస్తుంది. సో ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరెన్నో videos పోస్ట్ చేస్తా. Please like and subscribe.